Welcome to our channel. Shri Sai మహిమ కపడ్డేగారికి గురుబోధన. ఈ కథ బాబా భక్తులపై చూపిన అపారమైన ప్రేమను, అలాగే ఆయన ఇచ్చిన నేనే గురువును అనే మహోన్నత బోధను వివరిస్తుంది. బాలాసాహెబ్ కపడ్డే అనే ఆయన అహ్మద్ నగర్కు చెందిన ధనవంతుడు, ఉన్నత విద్యావంతుడు. ఆయన సాయిబాబా లీలల గురించి విని బాబాను దర్శించుకోవడానికి షిరిడీ వచ్చాడు. కపడ్డే గారికి ఆధ్యాత్మిక విషయాలపై చాలా ఆసక్తి ఉండేది. కానీ ఆయనకు తన కర్మలను వదిలించుకోవటం ఎలా అనే సందేహం ఉండేది. కపడ్డే గారు షిరిడీలో దాదాపు పది నెలలు నివసించారు. ఆయన ప్రతిరోజు బాబా వద్దకు వచ్చి సేవ చేస్తూ ఆయన బోధనలు వినేవారు. అయినప్పటికీ ఆయన మనసులో ఏదో ఒక అశాంతి ఉండేది. ఆయన ఏదో ఒక గుప్త ఉపదేశం కోసం లేదా ఏదైనా శక్తివంతమైన యోగా సాధన కోసం బాబా బోధిస్తారేమో అని ఎదురు చూస్తూ ఉండేవారు. కపడ్డే గారి మానసిక సంఘర్షణ. కపడ్డే గారు బాబాను అడగాలని చాలా ప్రయత్నించేవారు. కానీ బాబా ముందు నిలబడగానే ఆయన నోట మాట వచ్చేది కాదు. తన మనసులోని ఆలోచనలు బాబా ఎలా తెలుసుకుంటారు అని ఆయన ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు కపడ్డే గారు బాబాకు నమస్కారం చేసి తన సందేహాలు తీర్చమని మనసులో గట్టిగా కోరుకున్నాడు. బాబా ఇచ్చిన అద్భుత సంకేతం. కపడ్డే గారు మసీదు వెనుక వైపు కూర్చొని ఉండగా ఆ సమయంలో ఒక ఏనుగుల గుంపు షిరిడీ వీధుల గుండా వెళుతుంది. అప్పుడు సాయిబాబా ఆ ఏనుగుల గుంపును ఉద్దేశించి కబడ్డే వైపు చూస్తూ గట్టిగా ఇలా అన్నారు, ఓయ్, ఆ ఏనుగులు ఎంత హాయిగా ఉన్నాయి. వాటికి ఎలాంటి కర్మబంధాలు లేవు. వాటిని ఎవరూ సహాయం అవసరం లేదు. ఎందుకంటే వాటికి తమ గురువు ఎవరో తెలుసు. అవి తమ గురువును విడిచి ఎక్కడికి వెళ్ళవు. వాటి తమ గురువుపై ఉన్న నమ్మకం వల్లే అవి సంతోషంగా ఉన్నాయి. అప్పుడు బాబా నవ్వారు. కబడ్డీకి ఏమీ అర్థం కాలేదు. ఆయనకు ఏనుగులకు దీనికి సంబంధం ఏముందని ఆలోచించారు. పరమార్థ బోధన. కొంత సమయం తర్వాత కపడ్డే గారు బాబా సేవలో ఉండగా సాయిబాబా ఆయన దగ్గరకు పిలిచి ప్రేమగా ఇలా అన్నారు, కపడ్డే, నువ్వు ఎందుకో తెలియని అశాంతితో ఉన్నావు. నీకు ఏదో తెలియని రహస్యం కావాలని చూస్తున్నావు. నువ్వు గుర్తుంచుకో, ప్రతి మనిషి గురువు అవసరం. నీకు గురువు దొరికిన తర్వాత నువ్వు ఎవరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. నీ గురువును పూర్తిగా నమ్ము. నీకు కనిపించే ప్రతి అంశంలో, ప్రతి జీవిలో ఆ గురువుని చూడు. బాబా ఇంకా ఇలా చెప్పారు, గురువును విడిచి ఇతర గురువు కోసం, ఇతర సాధన కోసం తిరిగేవాడు ఏనుగు లాంటివాడు. ఏనుగుకు తాము ఉన్న స్థలం సరిపోదు. అది తరచూ స్థలం మారుతూ ఉంటుంది. కానీ దాని మనసుకు శాంతి దొరకదు. కానీ గురువుపై నమ్మకం ఉంచిన ఏనుగు తన జీవితంలో శాశ్వత స్థానాన్ని పొందుతుంది. ఈ మాటలు విన్న కపడ్డే గారికి జ్ఞానోదయమైంది. సాయిబాబా ఏనుగుల గుంపును ఉదాహరణ చూపి గురువుపై సంపూర్ణ విశ్వాసం గురించి బోధించారని అర్థమైంది. అప్పటి నుండి కబడ్డే గారు తమ సందేహాలన్నింటినీ వదిలిపెట్టారు. ఆయనకు సాయిబాబా స్వయంగా తన గురువు అని, ఆయన నమ్ముకుంటే చాలు అని అర్థమైంది. అప్పటి నుండే ఆయన గురువును వెతుక్కోవడానికి తిరగడం మానేసి బాబాపై తన నమ్మకాన్ని మరింత పెంచుకున్నారు.